హాయ్ హలో, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు కథ శాడిస్ట్ హస్బెండ్ పార్ట్ ఫార్టీ వన్. రచయిత అంజనా గారు. అమృత ఏడుస్తూ, నాకు బ్రతకాలని లేదు అన్నయ్య, నా సూర్య దగ్గరికి వెళ్ళిపోవాలనిపిస్తుంది అని బాధగా ఎక్కిపెడుతూ అనేసరికి అక్కడ ఉన్న వాళ్ళ అందరూ గుండె భారంగా మారిపోతుంది. అర్జున్ అమృత మాటలకు తన మనసుకు చెలించిపోతే అర్జున్ సౌమ్య వైపు చూస్తాడు. అతని చూపుకి సౌమ్య అర్థం చేసుకొని భోజనం ప్లేట్ తీసుకొని వచ్చి అర్జున్ చేతిలో పెడితే అర్జున్ అమృతకి మాటలు చెబుతూ తినిపిస్తూ, నువ్వెలా ఉంటే నీ కూతురు ఇంకెలా ఉంటుందో ఆలోచించావా? తన గురించి అసలు ఏమైనా ఆలోచించావా అమృత? సూర్య గురించి ఆలోచించి మీ ఆరోగ్యం పాడు చేసుకుంటున్నావు. అత్తయ్య చెప్పినట్టు నిజంగా నువ్వు రిషిని పెళ్లి చేసుకుని తనతో నీ లైఫ్ లీడ్ చేయొచ్చు కదా, ఎందుకు ఇంత కాంప్లికేటెడ్గా చేస్తున్నావు అమృత అని అర్జున్ సీరియస్గా అరిచేసరికి అమృత అర్జున్ వైపు భయంగా చూస్తుంది. అర్జున్ మాటలకి అమృత భయపడుతుంది అని అర్థం చేసుకుని సత్యవతి గారు పక్కనే కూర్చొని, అసలు నువ్వు ఏ పరిస్థితిలో మాకు కలిశావో నీకు కొంచెమైనా గుర్తుందా అమృత? అసలు ఆ టైంలో నిన్ను ఆ పరిస్థితిలో చూసి మేము ఎంత భయపడ్డామో మాకే తెలుసు. ఒక్క క్షణం నీకైనా నీకేమైనా అయితే జీవితాంతం నేను నన్ను నేను క్షమించుకోలేనేమో అనిపించింది. అలాంటి టైంలో నువ్వు నాకు కనిపించావు. కానీ ఇప్పుడు చూస్తే నువ్వు ఇలా మాట్లాడుతున్నావు. పాప గురించి కూడా నీకు ఆలోచన లేదు. రిషిని పెళ్లి చేసుకో, పాపని వాళ్ళు చూసుకుంటాం అని చెప్పారు కదా, మరి ఇంకేంటి నీ ప్రాబ్లం అని సత్యవతి గారు కోపంగా మాట్లాడుతారు. అమృత తన కన్నీళ్ళు తుడుచుకొని, నాకు ఆలోచించుకోవడానికి టైం కావాలి అత్తయ్య అని అమృత అడిగేసరికి మొదటిసారి తన నోటి నుంచి ఆలోచించుకుంటాను అని చెప్పేసరికి అందరూ తనకి కొంచెం టైం ఇవ్వాలి అని నిర్ణయించుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతే అమృత ఏడుస్తూ అలాగే బెడ్ మీద పడుకొని, ఏంటి సూర్య, ప్రేమని అంత సులువుగా ఎలా మర్చిపోవాలి? మేము నాకైతే రిషి గారిని పెళ్లి చేసుకోవడం అస్సలు ఇష్టం లేదు. నువ్వు ఎక్కడున్నావు? నిజంగా నువ్వు బ్రతికే ఉన్నావా? లేదంటే నాకు దూరంగా వెళ్ళిపోయావా? ఒక్క నిమిషం నువ్వు కూడా నాతో వచ్చేయ్ అని చెప్పు ఉంటే నేను కూడా నీతో వచ్చేదాన్ని కదరా. ఎందుకు ఇలా నన్ను ఒంటరిగా వదిలేసి వెళ్ళిపోయావు అని అమృత బాధగా కళ్ళు మూసుకుంటుంది. అమృత కళ్ళు మూసుకున్న తన కన్ను వెం కంటి వెంట కన్నీళ్లు కారిపోతూ గతంలోకే వెళ్తుంది. సూర్య వెళ్ళిన తరువాత అమృత మనసు ఎందుకో అలజడిగా అనిపించి నిద్ర పట్టక అటు ఇటు తిరుగుతున్న సమయంలో అర్జున్ నుంచి అమృతకి కాల్ వస్తుంది. మొదటిసారి అర్జున్ నుంచి అమృతకి కాల్ రావడంతో అమృత కాల్ లిఫ్ట్ చేసి చెప్పన్నయ్యా అని తడబడుతూనే అంటుంటే, అమృత ఎక్కడున్నావ్రా అని అతను గొంతుతో బాధని బయట పెట్టకుండా అడిగేసరికి, నేను ఇంట్లో ఉన్నానన్నయ్య, సూర్య ఎలా ఉన్నాడు? కాల్ చేసినా లిఫ్ట్ చేయట్లేదు, అసలు ఏం జరిగిందో తెలియట్లేదు అన్నయ్య అని అమృత అంటూ హాల్లోకి వచ్చేసరికి టీవీలో వస్తున్న న్యూస్ చూసి అమృత తన చేతిలో ఉన్న ఫోన్ వదిలేస్తుంది. సుందర్ గారు అమృత అక్కడికి రావడం చూసి కంగారుగా టీవీ ఆఫ్ చేయడానికి వెళ్ళే అంతలో అమృత కుప్పకూలిపోతుంది. సూర్య అని పెద్దగా అరుస్తుంది గుండెలు బాధేసుకుంటూ. సుగుణ గారు అమృత దగ్గరికి వచ్చి, అమృత అమృత ఏం కాలేదు, సూర్య బానే ఉన్నాడు అని ఆవిడ చెప్తున్నా ఆవిడ మాటలు వినిపించుకోకుండా అమ్మ నా సూర్య నా సూర్య అని ఏడుస్తూ ఉండేసరికి సుగుణ గారు కూడా ఏడుస్తూ సూర్యకేం కాలేదు తల్లి అని అంటున్నా సుందర్ గారు టీవీ ఆఫ్ చేసే అంతలో, వద్దు టీవీ ఆఫ్ చేయకండి డాడీ అని అమృత అరిచిన అరుపులకి సుందర్ గారు భయంగా అక్కడే నిలబడిపోతే అమృత టీవీలో చూపిస్తున్న సూర్య బాడీని చూసి సూర్య అని టీవీ దగ్గరకు పరుగున అడుగులు వేస్తూ గ్లాస్ మీద అతన్ని తడుముతూ సూర్య అని ఏడుస్తూ టీవీకి కరుచుకుపోతుంది. అర్జున్ అమృత ఏడుపులు వినిపించి ఫోన్ కట్ చేసి మళ్ళీ తనకి కాల్ చేస్తే సుగుణ గారు కాల్ లిఫ్ట్ చేసి హలో ఎవరు బాబు అని అంటే ఆంటీ అని అర్జున్ జరిగింది చెప్పేసరికి సుగుణ గారు అమృతాన్ని తీసుకొని స్టార్ట్ అవ్వాలి అని చూస్తున్నా అమృత అసలు టీవీలో చూపిస్తున్న సూర్య బాడీ చూసి తను మరింత స్ట్రెస్కి గురవుతుంది. అమృత టెన్షన్ పడేసరికి తనకి బ్లీడింగ్ స్టార్ట్ అవ్వడంతో పెయిన్స్ వస్తాయి. సుందర్ గారు అమృతాని పట్టుకొని పక్కకు తీసుకొని వస్తున్న తను అప్పటికే స్పృహ కోల్పోయి ఉండడంతో సుందర్ గారు పట్టుకునేసరికి పక్కకు వాలిపోతుంది. సుందర్ గారు అమృత అని పెద్దగా అరిచేసరికి సుగుణ గారు అమృత దగ్గరికి వచ్చి అమృత చంపలు తడుతున్నా తను ఏమాత్రం కదలకపోవడంతో సుందర్ అని కంగారుగా అంటుంటే, కంగారు పడకు, తనకి పెయిన్ స్టార్ట్ అయ్యాయి అని సుందర్ గారు అంటుంటే, అదేంటి తనకి ఇంకా delivery date one month time ఉంది కదా అని అంటుంటే తను టెన్షన్కి గురి అవ్వడం వల్ల పెయిన్స్ స్టార్ట్ అయ్యాయి, తనని అర్జెంటుగా హాస్పిటల్కి తీసుకొని వెళ్ళాలి అని సుందర్ గారు కార్ తీస్తున్న సమయంలో విసురుగా గాలితో గాలితో పాటు వాన కూడా రావడంతో అసలు డ్రైవింగ్ చేస్తున్న గాలికి ఎదురు రావడంతో చెట్లు పడిపోయి కనిపిస్తాయి. రోడ్డు మీద అంతా గందరగోళంగా ఉండేసరికి హాస్పిటల్కి వెళ్ళకముందే ఒక లారీ బ్రేక్ ఫెయిల్ అయి ఆ గాలివానకి సరిగా లారీ డ్రైవర్కి కనిపించక సుందర్ గారు వాళ్ళ ఉన్న కార్ని బలంగా ఢీకొట్టింది. అమృత ఒక్కసారి డాడీ అని పెద్దగా అరిచేసరికి అప్పుడే రూమ్లోకి వచ్చిన సత్యవతి గారు అమృతకి విభూది పెట్టి, ప్రతిరోజు ఏదో ఒక కలకంటూ అరుస్తూనే ఉంటావు. ఈ ఐదు సంవత్సరాల్లో ఎప్పుడు నిన్ను సంతోషంగా చూసిందే లేదు అమృత. కనీసం నా కోసం, నా మాట కోసం నువ్వు పెళ్ళికి ఒప్పుకుంటావని ఆశిస్తున్నాను. కనీసం నువ్వు పెళ్ళికి ఒప్పుకొని సంతోషంగా ఉంటే పోయిన సూర్య ఆత్మ అయినా శాంతిస్తుంది. అర్థం చేసుకో అమృత అని అమృతాన్ని తన ఒడిలో పడుకోబెట్టుకొని తలని నెమురుతూ, ఎందుకే నువ్వు అర్థం చేసుకోవడం లేదు? నువ్వు రిషిని పెళ్లి చేసుకుంటే నీ బిడ్డ ట్రీట్మెంట్కి అతను డబ్బులు ఇస్తాను అన్నాడు. నీ బిడ్డకి ఆరోగ్యం బాగోలేదు కదా, ట్రీట్మెంట్ చెయ్యకపోతే తను ప్రాణాలతో ఉండదు అని నీకు ఎలా చెప్పను? వాడి ప్రేమకు ప్రతిరూపంగా నువ్వు దాన్ని పెంచుతున్నావు. అలాంటిది ఇప్పుడు నీ బిడ్డ ప్రాణాలతో పోరాడుతుంది అని నీకు ఎలా చెప్పను? అసలు ఎందుకే నీ బ్రతుకుతో ఆ దేవుడు ఇన్ని కష్టాలతో ముడిపెట్టాడు? ప్రతిసారి నీకే ఇన్ని కష్టాలు ఎందుకు? మొదట నిన్ను కని పెంచిన మీ అమ్మా నాన్న చనిపోయారు. తరువాత నిన్ను పెంచుకున్న తల్లి తండ్రి చనిపోయారు. మీ తమ్ముడిని తీసుకుని వెళ్ళిపోయారు. నువ్వు ప్రాణంగా ప్రేమించిన సూర్యాని కూడా తీసుకుని వెళ్ళాడు. ఆ దేవుడికి నువ్వంటే ఎందుకే ఇంత చిన్న చూపు? నాకు అర్థం కావట్లేదు. కనీసం నీ తలరాతలో సంతోషం అన్న పదం రాయడం ఆ దేవుడు మర్చిపోయాడు ఏంటి అని సత్యవతి గారు బాధగా అనుకుంటూ అమృత వైపు చూస్తారు. అమృత సత్యవతి గారి ఒడిలో తలపెట్టుకొని పడుకొని ఆలోచిస్తూ, ఏం చెయ్యాలి ఈ సమస్యలన్నిటికీ? ఇప్పుడు నేను రిషి గారిని పెళ్లి చేసుకోవాలా అని ఆలోచిస్తూ తన ఆలోచనలు ఎందుకో ఆఫీస్లో విక్రమ్ తనతో ప్రవర్తించిన తీరు గుర్తుకు వచ్చేసరికి సూర్య అంతా నీ వల్లే అని సూర్యాని తిట్టుకుంటూ అసహనంగా ఆలోచనల మధ్య ఆ రాత్రి నిద్రకి దూరమైతే ఉదయం సత్యవతి గారిని తోడు తీసుకొని అమృత టెంపుల్కి వెళ్తుంది. అమృత ఎక్కువ శాతం తన మనశ్శాంతి కోసం డైలీ గుడికి వెళ్ళడం అలవాటు చేసుకుంటే సత్యవతి గారు రిషి ఆ రోజు గుడికి తన పేరెంట్స్ని తీసుకొని వస్తాను అని చెప్పడంతో సత్యవతి గారు కూడా వెళ్తారు. ఇంతలో పూజ చేపిస్తున్న సత్యవతి గారు ఎదురుగా రిషి నిలబడితే అమృత పక్కనే ఉంటుంది. అమృతాని చూసిన రిషి సంతోషంగా తను పెళ్ళికి ఒప్పుకుందా ఆంటీ అని అడిగితే సత్యవతి గారు నవ్వుతూ, నన్ను అడుగుతావేంటి, తను ఎదురుగానే ఉంది కదా అడుగు అని సత్యవతి గారు చెప్పి అమృత వైపు చూసి, నేను ప్రదక్షిణాలు చేసి వస్తాను, మీరు మాట్లాడుకోండి అమృత అని రిషి వల్ల అమ్మా నాన్నని వెంట పెట్టుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. రిషి అమృత వైపు చూస్తే అమృత మెట్ల దగ్గర నడుచుకుంటూ వెళ్తుంటే రిషి తన వెనకే వెళ్తూ, అమృత నీతో కొంచెం మాట్లాడాలి అని అడిగితే అమృత రిషి వైపు సూటిగా చూస్తుంది. రిషి ఆ చూపులు గమనించి, ప్లీజ్ అమృత, నేను నిన్ను ప్రాణంగా ప్రేమిస్తున్నాను, ప్లీజ్ నన్ను పెళ్లి చేసుకోవచ్చు కదా అని రిషి అమృత చెయ్యి పట్టుకొని అడిగేసరికి అప్పుడే ఎక్కడి నుంచో వచ్చాడో తెలియదు కానీ వేగంగా అక్కడికి వచ్చిన విక్రమ్ అమృత చెయ్యి పట్టుకొని ఉన్న రిషిని పక్కకి తోసేసి అతని చెంప మీద బలంగా కొడతాడు. అమృతకి అసలు ఏం జరిగిందో అర్థం కాక అక్కడే అలాగే చూస్తూ నిలబడిపోతే రిషి కోపంగా, రేయ్ ఎవర్రా నువ్వు అని విక్రమ్ కాలర్ పట్టుకునేసరికి విక్రమ్ కాలర్ టచ్ చేస్తాడు అని అతనికి టెంపర్ లేచి అతని చేతులు విసురుగా విదిలించి ఇంకొక చెంప మీద కూడా కొట్టి అమృత చెయ్యి పట్టుకొని తన మీదకి లాక్కొని గుడిలో అందరూ చూస్తున్నారు అని కూడా లేకుండా అమృత నడుం చుట్టూ చెయ్యవేసి తనకి మరింత అదుముకుంటాడు. రిషి విక్రమ్ అలా చేసేసరికి అతనికి కోపం మరింత పెరిగిపోయి, how dare you, తను నాకు కాబోయే భార్య, నా భార్యని టచ్ చేయడానికి నువ్వు ఎవర్రా అని రిషి విక్రమ్ మీదకి వెళ్తుంటే ఇద్దరి కటౌట్లు సేమ్ ఒకేలా సిక్స్ ఫీట్లా ఉండడంతో ఇద్దరు పైగా జిమ్ చేసిన బాడీస్ కావడంతో ఒక్కరు కూడా తగ్గకుండా ఒకరి కాలర్ ఒకరు పట్టుకొని కోపంగా చూసుకుంటూ ఉంటే అమృత మాత్రం భయంగా అక్కడే ఉండిపోతుంది. గుడిలో ఏదో గొడవ జరగడంతో సత్యవతి గారు వాళ్ళు మాట్లాడుకుంటూ పెళ్లి ముహూర్తాలు గురించి ఆలోచిస్తూ ఉన్న సమయంలో అక్కడ గొడవ జరుగుతుంది అని చెప్పేసరికి పరుగున అక్కడికి వెళ్తారు. అక్కడికి వెళ్ళేసరికి రిషి నోట్లో నుంచి బ్లడ్ రావడంతో అమృత రిషి దగ్గర నిలబడి అతని నోటికి అంటుకొని ఉన్న బ్లడ్ తుడుస్తూ విక్రమ్ వైపు కోపంగా చూస్తుంది. విక్రమ్ మాత్రం అమృత చూపులు అతని మీద కోపాన్ని కురిపిస్తున్నా అతను అమృత కోపాన్ని ఏమాత్రం లెక్క చెయ్యకుండా అమృత రిషికి అంత దగ్గరగా ఉండడం నచ్చక విక్రమ్ చేతి పిడికిలి బిగించి తన షర్ట్ స్లీవ్స్ మడుస్తూ అమృత వైపు కోపంగా చూసి, ఆఫీస్కి రావే చెప్తా నీ పని అని అమృతకి మాత్రమే వినిపించేలా మూమెంట్ ఇచ్చి అక్కడి నుంచి విక్రమ్ వెళ్ళిపోతాడు.
రిషి అమృత వైపు ప్రేమగా చూస్తూ, చూశావు కదా, ఇలాంటి వాళ్ళు ఎంతమంది మన మధ్యకి అడ్డు వచ్చినా నేను వాళ్ళ నిన్ను వాళ్ళ నుంచి కాపాడుకుంటాను. ప్లీజ్ అమృత, నన్ను యాక్సెప్ట్ చేయి. పాపని కూడా నేను చూసుకుంటాను. చెప్తున్నాను కదా, ఎందుకు నా ప్రేమ నీకు అర్థం కావట్లేదు అని రిషి బాధగా అనేసరికి, ఒప్పుకుంటాను రిషి గారు మన పెళ్ళికి అని విక్రమ్ మీద కోపాన్ని రిషి మీద చూపించలేక సమాధానం చెప్పి, అత్తయ్య ఆఫీస్కి టైం అవుతుంది, వెళ్తున్నాను, పాప జాగ్రత్త అని రిషి వైపు చూసి బయటికి అడుగులు వేస్తుంటే రిషి అమృత వెనకే వచ్చి నేను డ్రాప్ చేయనా అని రిషి అడుగుతాడు. అప్పటికే విక్రమ్ అక్కడి నుంచి వెళ్లకుండా అమృత ఎప్పుడు గుడి నుంచి బయటికి వస్తుందా అని తన కోసమే చూస్తూ కోపంగా కార్కి ఆనుకుని నిలబడి ఉండేసరికి అమృత రెండు అడుగులు వెనక్కి వేసి రిషి చెయ్యి పట్టుకొని డ్రాప్ చెయ్యండి అని నిదానంగా పెదవులు కదిపేసరికి రిషి ఏం తను మాట్లాడడమే మహాభాగ్యమే అని అనుకొని తన కారు తీసుకొని అమృత దగ్గరికి వచ్చి ఆపుతాడు. అమృత కారు ఎక్కకుండా తనే చూస్తున్న విక్రమ్ వైపు చూస్తుంటే రిషి అమృత దగ్గరికి వచ్చి కార్ డోర్ ఓపెన్ చేసి కూర్చో అని అమృతకి చెప్పేసరికి అమృత కారులో కూర్చుంటుంది. రిషి అమృత కారులో కూర్చున్నాక డోర్ వేసి విక్రమ్ వైపు కోపంగా చూస్తూ కార్ స్టార్ట్ చేసి అక్కడి నుంచి పరుగులు పెట్టిస్తాడు. విక్రమ్ తన కోపాన్ని అంతా ఎవరి మీద చూపించాలో అర్థం కాక అతను కూడా స్టార్ట్ చేసి ఆఫీస్కి వెళ్ళిన తర్వాత అమృత పని చెప్పాలి అని అనుకుంటూ స్టార్ట్ చేసి కొంచెం దూరం వెళ్ళిన విక్రమ్కి తన తాతయ్య నుంచి ఫోన్ కాల్ వస్తుంది. విక్రమ్ అసహనంగా కాల్ లిఫ్ట్ చేసి చెప్పండి తాతయ్య అని గంభీరమైన గొంతుతో అనేసరికి ఆయన విక్రమ్ అని కోపంగా అరుస్తారు. విక్రమ్ అసహనంగా ఏంటి, ఎందుకు కాల్ చేశారో చెప్పండి అని విక్రమ్ కోపాన్ని అణిచిపెట్టుకొని వీలైనంత నెమ్మదిగా మాట్లాడుతూ ఉంటే ఆయన కోపంగా, కొంచెమైనా నీకు మైండ్ పనిచేస్తుందా విక్రమ్? శాలినితో ఎందుకు గొడవ పెట్టుకున్నావు? వాళ్ళ నాన్న మన కంపెనీకి వచ్చే ప్రాజెక్ట్ అన్నీ క్యాన్సిల్ చేశారు, ఇప్పుడు మనకి ఎంత నష్టమో తెలుసా అని ఆయన కోపంగా అరిచేసరికి విక్రమ్ అసహనంగా, వాళ్ళు క్యాన్సిల్ చేయలేదు, నేనే వాళ్ళతో వచ్చే డీలింగ్స్ అన్నీ క్యాన్సిల్ చేశాను అని విక్రమ్ అంటుంటే ఆయన సోఫాలో కూర్చున్నవాడు కాస్త పైకి లేచి కోపంగా, రేయ్ అసలు ఏం మాట్లాడుతున్నావో అర్థమవుతుందా నీకు? ఎవడ్రా చెప్పాడు క్యాన్సిల్ చెయ్యమని అని ఆయన అనేసరికి, తాతయ్య చూడండి, నాకు మొదటి శాలినితో పెళ్లి ఫిక్స్ చేశారు, అది తను నా డిమాండ్స్కి ఒప్పుకుంటేనే అని నేను ముందే తనకి క్లారిఫై ఇచ్చాను. కానీ తను నా మాటకి ఎదురు చెప్పి నన్నే ఎదిరించే అంత తనకి నేను ఇవ్వలేదు.
అలాంటిది తను నా లైఫ్లో ఇన్వాల్వ్ అవ్వడానికి చూస్తుంది. తన లిమిట్స్లో తను ఉంటే ఇప్పుడు ఇదంతా క్యాన్సిల్ అయ్యేదే కాదు. ఎనీవే నాకు ఈ పెళ్ళి ఇష్టం లేదు. వాళ్ళ నుంచి వచ్చే ప్రాజెక్ట్ కూడా ఇష్టం లేదు. మీకు కావాలంటే మీరే తీసుకోండి. ఈ కంపెనీ నుంచి నేను నా కంపెనీని చూ చూసుకోవడానికి వెళ్ళిపోతాను అని విక్రమ్ చెప్పేసరికి ఆయన అసహనంగా కాల్ కట్ చేస్తారు. విక్రమ్ తన కార్ స్టార్ట్ చేసుకుని ఆఫీస్కి పరుగులు పెట్టించి అరగంటకి ఆఫీస్కి చేరుకుంటాడు. అప్పటికే తన సీట్లో కూర్చొని వర్క్ చేస్తున్న అమృత వైపు సైడ్ స్మైల్తో చూసి తన క్యాబిన్లోకి వెళ్ళిపోయి అమృతకి కాల్ చేసి అర్జెంటుగా క్యాబిన్లోకి రా అని కాల్ చేసి చెప్పి అమృత కోసం క్యాబిన్లో అటు ఇటు తిరుగుతూ ఉంటాడు Vikram. Please like and subscribe for more videos. Thank you for watching. Story ఎలా ఉందో కామెంట్ చేయండి. Please support.